Kukke Subrahmanyeswara Swamy దేవాలయం దేశం నలుమూలల నుంచి సర్పదోష నివారణ కోసం ఇక్కడ పూజలు చేయించుకోవటానికి వస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారు ఎలా వెలిచారు, ఎందుకు ఇక్కడ ఉండవలసి వచ్చింది, ఇక్కడ ప్రధానమైన పూజలు ఏంటి, అసలు ఆ పూజలు మనం ఎందుకు చేయాలి, సర్పదోషం మనకు ఉందా లేదా, దాని ఫలితాలు ఎలా ఉంటాయి, ఇక్కడ ఉన్న ప్రధాన దేవాలయాల యొక్క విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి నాగదోషం ఉందా లేదా అని తెలుసుకుందాం. నాగదోషం ఉండటానికి గల కారణాలు: ఒకటి, మన పూర్వీకులు సర్పాన్ని చంపుండొచ్చు. రెండోది, ఇల్లు కట్టుకునేటప్పుడు ఆ తవ్వినప్పుడు పాము చనిపోయి ఉండొచ్చు మనకు తెలియకుండానే, లేదా వేరే చోటకు వెళ్ళిపోయి ఉండొచ్చు. బట్ దాని యొక్క నివాసాన్ని మనం నాశనం చేశాం కాబట్టి అది కూడా సర్పదోషం కిందకే వస్తుంది. మూడోది, మనం బయటికి వెహికల్లో వెళ్ళేటప్పుడు రోడ్డు మీద మనకు తెలియకుండానే టైర్ల కింద పడి కొన్ని సర్పాలు చనిపోతూ ఉంటాయి. అది కూడా మనకు సర్పదోషమే అవుతుంది. ఇక నాలుగోది, ఎవరైనా సర్పాన్ని చంపుతుంటే చూస్తూ ఉండటం. అంటే ఒక సర్పాన్ని వాళ్ళు చంపుతున్నప్పుడు మనం ఆపకుండా దాన్ని చూస్తూ ఉన్నాం కాబట్టి అది కూడా మనకి దోషం కిందకే వస్తుంది. లేదా రెండు సర్పాలు కలిసినప్పుడు కూడా చూడటం, ఇవన్నీ సర్పదోషాల కిందకే వస్తాయి. ఇలాంటి పని మనం ఏదో ఒకసారి చేసే ఉంటాం. అంటే ప్రతి ఒక్క మనిషికి సర్పదోషం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా జీవితంలో ఒక్కసారైనా సరే మనం ఆ సర్పదోషాన్ని పోగొట్టుకోవటానికి ఇక్కడికి వచ్చి పూజ చేయించుకుంటే మంచిది అని చాలామంది చెప్తూ ఉంటారు. కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో ప్రధానంగా 3 పూజలు ఉంటాయి. ఒకటి సర్ప సంస్కార పూజ. అది ఇప్పుడు నేను వీడియో చేసే సమయానికి 4200 రూపాయలని అని ఉంది. ఇది 2 రోజులు జరుగుతుంది. రెండో పూజ అశ్లేష బలి పూజ, అది 400 రూపాయలు. మూడోది నాగప్రతిష్ఠ పూజ, అది 400 రూపాయలు. ఈ అశ్లేష బలి పూజ, నాగప్రతిష్ఠ పూజ అని ఒక్కొక్క రోజే చేస్తారు. సర్ప సంస్కార పూజ మాత్రం 2 రోజులు జరుగుతుంది. ఇది ప్రధానమైన పూజ. ఈ పూజలో మిగతా పూజలు కూడా కలిసి వస్తాయి అని అంటారు. ఈ పూజలు మనం బుక్ చేసుకోవాలి అనుకుంటే కనుక గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి సెర్చ్లో కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అని కొడితే రెండోదో మూడోదిలో KRNIC అని ఒక సైట్ ఓపెన్ అవుతుంది. ఆ సైట్ మనం ఓపెన్ చేస్తే కనుక వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దానిలో మీకు మొదటగా ఓపెన్ చేసినప్పుడు కన్నడలో కనపడుతుంది. మీరు టాప్లో రైట్ సైడ్ చూస్తే కనుక ఇంగ్లీష్ అని రాసి ఉంటుంది. అది ప్రెస్ చేస్తే కనుక మిగతాది మొత్తం మనకి ఇంగ్లీష్లో కనపడుతుంది. దానిలో ఈ సేవ అని ఒక ఐకాన్ ఉంటుంది. దాన్ని కనుక ప్రెస్ చేస్తే మనకి ఎప్పుడు కావాలి అప్పుడు అది అవైలబుల్ ఉన్నాయా లేవా డేట్స్ చూసుకొని ఆ డేట్స్ని మనం బుక్ చేసుకొని అక్కడే ఆన్లైన్లో పేమెంట్ చేస్తే కనుక మనకు ఒక రిసిప్ట్ వస్తుంది. ఆ రిసిప్ట్ మనం ప్రింట్అవుట్ తీసుకొని దేవాలయానికి రావాలి. రేపు పూజ అంటే ఇవాళ నైట్కే దేవాలయానికి మనం వెళితే మంచిది. గుడికి ఎదురుగా ఎడం వైపు కనపడుతుంది కదా సర్ప సంస్కార పూజ కౌంటర్ అని, అక్కడ తీసుకెళ్ళి మన ఐడి కార్డు ఒకటి, మన పూజ స్లిప్ను ఒకటి వాళ్ళకి ఇస్తే కనుక జిరాక్స్ని వాళ్ళు మనకి ఒక నెంబర్ని అలాట్ చేస్తారు. దానితో పాటు రూమ్ కూడా అలాట్ చేస్తారు. బట్ దేవాలయం యొక్క రూమ్స్ అంత గొప్పగా ఉండవు. మీరు చూసి బాగాలేదని కూడా ప్రైవేట్ రూమ్స్ చాలా ఉంటాయి, మీరు అక్కడ కూడా ఉండొచ్చు. పూజ మొదటి రోజు ఇక్కడ మీకు కనపడుతుంది కదా, ఈ నది పేరు కుమారధార. ఈ బ్రిడ్జికి ఎడం వైపునే లోపలికి వెళ్తే మనం అక్కడ స్నానం చేయటానికి వీలుగా మెట్లు కట్టి ఉంటాయి. అక్కడ స్నానం చేసి అక్కడి నుంచి మీరు దేవాలయానికి 6:30 కల్లా మీరు లోపలికి, ఎందుకంటే మన పూజ దగ్గరికి 8 గంటలకల్లా వెళ్ళవలసి వస్తుంది. 8:30కి పూజ స్టార్ట్ అవుతుంది. లోపలికి వీడియో తీయటానికి వీలు అవ్వదు కాబట్టి బయట నుంచే నేను చెప్తున్నాను లోపల ఎలా ఉంటుంది అనేది. అక్కడి నుంచి మనం లైన్లోకి వెళ్తే కనుక లోపలికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించుకోవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎదురుగా ఒక వెండి ధ్వజస్తంభం ఉంటుంది. ఆ వెండి ధ్వజస్తంభాన్ని గరుత్మంతుడి ధ్వజస్తంభం అంటారు. ఆ గరుడు స్తంభం దగ్గర నుంచి కూడా మీరు కొంచెం సేపు నుంచోని మీరు స్వామివారిని తీక్షణంగా చూస్తే గనక కింద చిన్న శివలింగం ఉంటుంది, దానిపైన ఆదిశేషుల వారు పడగ ఉంటుంది, దానిపైన వాసుకి పడగ ఉంటుంది, ఆ పైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువై ఉంటారన్నమాట. చెన్నకేశ్వర స్వామి వారి దేవాలయం కనపడుతుంది. లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం ఉంటుంది. అక్కడ కూడా మీరు దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత కుడివైపు తిరిగితే ఒక చిన్న నది, దానిపైన బ్రిడ్జి కనపడుతుంది. ఆ బ్రిడ్జి మీద గుండా వెళ్ళి ఎడం వైపుకు తిరిగితే ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. రెండోది మనం దర్శించుకోవాల్సిన ప్రధాన దేవాలయం. అసలు ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం చరిత్ర గురించి తెలుసుకుందాం. గరుత్మంతుడు తన తల్లిగారిని సర్పాలు అవమానించాయి అని తెలుసుకున్న తను అన్ని సర్పాల్ని సంహరిస్తూ వస్తూ ఉంటాడు. వాసుకి అనే ఒక సర్పము గరుత్మంతుడి నుంచి రక్షించుకోవటానికి ఈ ప్రదేశానికి వచ్చి ఒక చిన్న కలుగులో, అంటే గరుత్మంతుడి పక్షి లోపలికి దూరలేంత చిన్న కలుగులో ఉండి శివుని గురించి తపస్సు చేసినప్పుడు శివుడు ప్రత్యక్షమై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడికి వస్తారు, అప్పుడు అతన్ని ప్రార్థించు నువ్వు, అతను నీకు అండగా ఉంటాడు అని చెప్తారన్నమాట. కొంతకాలం తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ ప్రదేశానికి రావటం, వచ్చినప్పుడు ఇప్పుడు మనం ఏదైతే ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం చూస్తున్నామో ఇక్కడ పుట్ట ఉంటుంది లోపల. అక్కడే వాసుకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మొదటగా దర్శనమిచ్చిన ప్రదేశం అన్నమాట. వాసుకి ఇక్కడే ఉండిపోవాలి, తనతో పాటు తను కాపాడుతూ అని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కోరుకోవటము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనం ఇందాక చూసిన మెయిన్ టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ దగ్గర కొలువై ఉన్నారన్నమాట. ఇక్కడ నుంచి మనం ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకొని బయటకు వచ్చిన తర్వాత ఎదురుగా ఈ వనం ఉంటుంది. ఈ వనంలో నుంచి కనుక మనం ముందుకు వెళితే ఇక్కడ మనం పూజ చేయవలసిన ఈ యాగశాలకి మనం 8 గంటలకల్లా చేరుకోవాలి. మనం లోపలికి వెళ్ళే సమయానికే పూజారులు మనకు ఏదైతే నెంబర్ అలాట్ చేశారో ఆ నెంబర్ దగ్గర ఇలా అన్ని వస్తువులు ఆల్రెడీ పెట్టే ఉంటారు. మనం డబ్బులు కట్టిన మనం ఏమీ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, మొత్తం వాళ్ళే చూస్తారు. ఇంకొక విషయం ఏంటంటే మనం ఖచ్చితంగా మగవారైతే కింద పంచ, పైన చొక్కా బనియన్ ఏమీ వేసుకోకూడదు, ఓన్లీ పై పంచ మాత్రం వేసుకోవాలి. ఆడవారు పంజాబీ డ్రెస్సులో కానీ లేదా శారీలో కానీ రావచ్చు. తర్వాత ఒక టికెట్ మీద ఒక ఫ్యామిలీని అలౌ చేస్తారు. మొదటగా సంకల్పాన్ని చేయించుకోవాలి. పూజకి వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా గోత్రము, రాశి, నక్షత్రం, వారి యొక్క భార్య రాశి, నక్షత్రం, పిల్లల యొక్క రాసులు, నక్షత్రాలు, వారితో పాటు వాళ్ళ నాన్నగారిది, అమ్మగారిది. ఇవి మీకు గుర్తుండకపోతే గనక ఒక పేపర్ మీద రాసుకొని వెళ్ళండి. ఈ పూజారులు ఒక్కొక్కరికి ఒక్కొక్కరిని ఎందుకు అలాట్ చేస్తారు అంటే మన తరపున వాళ్ళు పూజ చేస్తారు. ఇక్కడ మీరు గమనిస్తే పిండితో రెండు పాముల్ని చేసి ఉంటాయి అక్కడ. ఆ రెండు సర్పాలు ఏంటి అంటే ఒకటి మగ సర్పము, రెండోది ఆడసర్పం. ఆడసర్పం దగ్గర 3 గుడ్లు కూడా ఉంటాయి చూడండి. మగ సర్పాన్ని చనిపోయిన సర్పంగా చెబుతారు. ఈ చనిపోయిన సర్పము ఏంటి అంటే గనక మన పూర్వీకులు కానీ మన వల్ల ఇబ్బంది పడ్డ ఏదైతే సర్పాన్ని ముందు ఉన్న సర్పంలోకి ఆవాహన చేసి ఇక్కడికి రప్పిస్తారు. మీరు చాలా మంది వినే ఉంటారు, చనిపోయేటప్పుడు మనం లేదా చనిపోయిన తర్వాత నారాయణ మంత్రంతో తులసి నీళ్లు నోట్లో పోస్తాం. అలానే ఇక్కడ పంచామృతంలో తులసి నీళ్లు ఆ పాము నోట్లో పోస్తారు వాళ్ళు. అలా పోసిన ఏ ఆత్మ కూడా నరకానికి వెళ్ళదు, స్వర్గానికే వెళుతుంది. మన పూర్వీకులు కానీ ఎవరైనా సరే ఏదైనా చేసి ఉంటే కనుక ఆ అన్ని సర్పాలని ఈ సర్పంలోకి ఆవాహనం చేసి దానికి దహన సంస్కారాలు చేస్తాం. సో ఎప్పుడైతే హోమంలో కనుక సర్పాన్ని పెట్టారో అప్పటి నుంచి మనం మైలలో ఉన్నట్టు.
మామూలుగా ఎవరికైనా దహన సంస్కారాలు మనం చేస్తే మైలుంది అంటారు కదా, అట్లా ఇంకొక సర్పం ఉంది కదా పక్కన, ఆడసర్పం అని చెప్పాం కదా, ఆడసర్పం 3 గుడ్లతో ఉంటుంది. ఆ ఆడసర్పాన్ని తీసుకొని వెళ్ళి ఆ గుడ్డుతో సహా ఆ వనంలో వదిలిపెట్టొస్తారన్నమాట. ఈ మొదటి రోజు మనం చేసింది ఏంటంటే ప్రాయశ్చిత్త హోమం. ఎప్పుడైతే మనము తెలియకుండా ఒక పాముని ఇబ్బంది పెట్టామో ఆ సర్పాలన్నింటి ఆవాహనం చేసుకొని వాటిని దహన సంస్కారాలు చేయటం వలన అవి స్వర్గానికి వెళుతూ మనల్ని ఆశీర్వదిస్తాయి అన్నమాట. సో దీంతో మనకి ఏదైనా అడ్డంకులు దోషాలు ఉన్నా సరే దీనితో తొలగిపోతాయి. పూజ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పక్కనే ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నదిలో మనం స్నానం చేయాలి. ఎందుకంటే దహన సంస్కారాలు మనం చేశాము కదా, చేసిన తర్వాత స్నానం చేయాలి కదా, ఈ నదిలో మనం స్నానం చేయాలి. నదిలో స్నానం చేసిన తర్వాత రూముకు వెళ్ళి బట్టలు మార్చుకొని 12 గంటలకి ఈ మన యాగశాల ఏదైతే ఉందో యాగశాల ఎదురుగా ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మండపం ఉంటుంది, దాని కింద భోజనశాల ఉంటుంది. ఈ 2 రోజులు ఖచ్చితంగా వాళ్ళు పెట్టిన భోజనాన్నే మనం చేయాలి. బయట ఎక్కడా భోజనం చేయకూడదు. మనం భోజనం చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళకూడదు. ఈ ఊరికి కుమారధార నది పొలిమేరన్నమాట. ఆ నది దాటి మనం బయటకు వెళ్ళకూడదు, దేవాలయాల లోపలికి వెళ్ళకూడదు. సో ఏదన్నా మీకు మరీ బోరు కొడుతుందంటే కనుక అక్కడ మంచి షాపింగ్స్ ఉన్నాయి, షాపింగ్ చేసుకోవచ్చు. సాయంత్రం 5 గంటలకి మొదటగా కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మెయిన్ టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి బయట మాత్రమే మనం ప్రదక్షిణ చేయాలి, లోపలికి వెళ్ళకూడదు. బయట మాత్రమే ఒక 3 ప్రదక్షిణలు చేసి బయటకు వచ్చేయాలి. అక్కడి నుంచి ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి వచ్చి బయట 3 ప్రదక్షిణలు చేసి సాయంత్రం 6 గంటలకు మనం మధ్యాహ్నం ఎక్కడైతే భోజనం చేశామో అదే ప్రదేశానికి వస్తే టిఫిన్ పెడతారు, అల్పాహారం పెడతారు అనమాట. మొదటి రోజు అయిపోయింది, రెస్ట్ తీసుకొని రెండవ రోజు ఉదయం పూట 5:30 పూజ స్టార్ట్ అవుతుంది. మనం 5, 5:15 కల్లా ఇక్కడికి వచ్చేయాలన్నమాట. ఈ రోజు మనం లోపలికి వెళ్ళిన తర్వాత మనం దహన సంస్కారాలు చేశాం కాబట్టి, అశుచిలో ఉన్నాం కాబట్టి ప్రధాన అర్చకులు ఆయన వచ్చి పవిత్రమైన జలాన్ని మన మీద చల్లి మనల్ని అశుచి నుంచి శుద్ధం చేసి ఈరోజు జరిగే పూజ ఏంటంటే బలి పూజ. ఇక్కడ 9 ఒక చిన్నవి పిండి ముద్దలు ఉంటాయి. అది బలి ప్రదానం అంటే 2 రకాలుగా చెప్పారు. ఒకటి మనం పిండ ప్రదానం చేయటం, ఇంకొకటి ఈ సర్పాలకి మనము భోజనం పెట్టడం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసి ఈ 9 ముద్దలు ఉన్నాయి చూసారా, 9 ముద్దలు వచ్చేసి 9 నాగజాతులు, 9 కుల సర్పాలు అన్నమాట. ఏంటి అవి అంటే సర్ప, అనంత, శేష, కపిల, నాగ, కాలేయ, శంఖపాల, బుధ, వాసుకి. ఈ సర్పజాతులు అన్నిటికీ కూడా మనం బలిదానం ఇస్తూ ఉంటాం అనమాట. నిన్న మనం ఏదైతే తప్పులు చేస్తున్నామో వాళ్ళందరినీ, జరిగిన వాళ్ళందరికీ కర్మకాండ చేసి వాళ్ళని స్వర్గానికి పంపించాము, వాళ్ళు మనల్ని ఆశీర్వదించారు. ఇకపై ఉన్న సర్పాలన్నిటికీ కూడా మనం బలి ప్రదానాన్ని చేస్తున్నాము. దీనివలన అవన్నీ సంతృప్తిగా కూడా మన ఆశీర్వదిస్తాయి. పూజారి మనకి ఒక పూలు, తులసాకులు, పూజ చేసిన పసుపు కుంకుమ అవి మనకి ఇవ్వటం జరుగుతుంది. బాలబ్రాహ్మణులు వేద పఠనం చేస్తారు. బయటికి వచ్చి ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం కదా, అక్కడికి వెళ్ళాలి. మీరు దర్శనం చేసుకొని నిన్న భోజనము సాయంత్రం అల్పాహారం తీసుకున్నాం, ఆ ప్రదేశానికి వెళితే మళ్ళీ ఇవాళ ఉదయం మార్నింగ్ టిఫిన్ పెడతారన్నమాట. దీని తర్వాత నాగప్రతిష్ఠ పూజ ఉంటుంది. కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రధాన దేవాలయం ఉంది కదా, దానిలో జరుగుతుంది. పూజ వచ్చేసి 12 గంటలకు స్టార్ట్ అవుతుంది. పూజారి గారు మనకి ఒక ఎల్లో కలర్ బ్యాగ్లో ప్రసాదం ఇస్తారన్నమాట. ఆ ప్రసాదంలో ఏముంటుందంటే ఒక కొట్టిన కొబ్బరి చిప్ప, కొబ్బరికాయ, షుగరు, చెరుగ్గడ్డ చిన్న ముక్క ఉంటుంది. అది తీసుకొని మనం బయటకు వచ్చేసి ఒక సెట్టు ప్రసాదం ఇస్తారన్నమాట. అది 100 రూపాయలు ఉంటుంది. మామూలుగా విడిగా మనకు లడ్డూలు కావాలంటే 20 రూపాయలు ఎక్స్ట్రా కావాలంటే తీసుకోవచ్చు. ఆ సెట్టు ప్రసాదంలో ఏముంటాయి అంటే ఒక పాల పొడి అంటూ ఉంటాం మామూలుగా మనం ఇక్కడ. ఆ పాల పొడి ప్యాకెట్లు 2, ఒక లడ్డు, ఒక తీర్థము. బయటికి వచ్చిన తర్వాత దేవాలయానికి కుడివైపున ఒక బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్లోకి కనుక మనం వెళితే అది అన్నదానం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నదాన సత్రం అనమాట. భోజనం చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంతటితో పూజా విధానం కానివ్వు మొత్తం అయిపోయింది. గుడికి ఎడం వైపున షాపింగ్ కాంప్లెక్స్ ఉంది. అక్కడికి వెళ్ళి ఈ చూస్తున్నారు కదా, ఈ విగ్రహాలు, పూజా సామాను సంబంధించినవి ఇవన్నీ ఇక్కడ ఎడం వైపున, గుడి నుంచి బయటికి రాగానే ఎడం వైపున ఉంటుంది, ఇక్కడ చేసుకోవచ్చు. దీని తర్వాత మేము ఒకటి షాపింగ్ చేసాము. అక్కడ మాకు నచ్చింది కాబట్టి మీకు చెప్తున్నా, ఇదేమి అడ్వర్టైజ్మెంట్ కాదు, మీకు నచ్చితే కొనుక్కోండి. ఈ షాప్లో మేము కొబ్బరి నూనె తీసుకున్నాం. కొబ్బరి నూనె అంటే దాన్ని తాగొచ్చు, తలకు రాసుకోవచ్చు, బాడీకి కూడా రాసుకోవచ్చు అంట. మేము తీసుకున్నాము ఇవి. దాని తర్వాత ఎందుకంటే వీళ్ళే హార్ట్ ప్రెషర్తో ఇక్కడే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. ఈ మ్యానుఫ్యాక్చర్ చేసి ఈ దీంట్లో పట్టి ఇక్కడి నుంచి డ్రమ్ముల్లో పెట్టి డ్రమ్ముల్లో నుంచి మనకు పట్టిస్తారు. చాలా బాగుంది. మేము ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అదే వాడుతున్నాము. ఈ దేవాలయం ఈ పూజ అయిపోయిన తర్వాత బయటికి వచ్చిన తర్వాత డైరెక్ట్గా మనం ఇంటికే రావాలి. ఏ దేవాలయానికి వెళ్ళకూడదు, ఎక్కడికి వెళ్ళకూడదు, ఎవరింటికి కూడా వెళ్ళకూడదు. డైరెక్ట్గా మన ఇంటికే రావాలి. మన ఇంటికి వచ్చిన తర్వాత పసుపు కుంకుమ ఇచ్చారు కదా, ఆ పసుపు కుంకుమ కొంచెం నీటిలో వేసుకొని తలస్నానం చేయాలి. మన ఇంట్లో ఉన్న వాళ్ళందరి చేత కూడా ఆ కొంచెం ఆ నీళ్ళలో ఆ పసుపు కుంకుమ వేసుకొని తలస్నానం చేయాలి. దాని తర్వాత ఆ కొబ్బరి చిప్ప ఉంది కదా, ఆ కొబ్బరి చిప్పతో ప్రసాదం చేయాలి. తర్వాత ఆ చెరుకు గెడ చిన్నది ఉంది చూడండి, అది మన పూజా మందిరంలో పెట్టుకోవాలి. నాగప్రతిష్ఠ చేసిన తర్వాత కొబ్బరి చిప్పలో చిన్న కొంచెము ఆయన అభిషేకం చేసిన గంధం ఉంటుంది. ఆ గంధాన్ని కూడా మనం పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. రోజు కొంచెం కొంచెం పెట్టుకోవడం, బొట్టుగా పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. దాని తర్వాత ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర మనం పుట్టమన్ను తెచ్చుకున్నాం. ఆ పుట్టమన్నును కూడా మనం చిన్న బాక్స్లో పెట్టుకొని పూజా మందిరంలో పెట్టుకుంటే ఎప్పుడైనా ఏదైనా బాగలేనప్పుడు తీసుకొని పెట్టుకోవచ్చు, రోజు అయినా పెట్టుకోవచ్చు. అది ఇంతటితో మనం పూజా విధానం కానివ్వండి, మనం వెళ్ళొచ్చినంతగా మొత్తం పరిపూర్ణం అవుతుంది. కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్ళటానికి 3 మార్గాలు ఉన్నాయి. ఫ్లైట్లో వెళ్ళాలి అనుకునే వాళ్ళు బెంగళూరు వరకు వచ్చి బెంగళూరు నుంచి మ్యాంగ్లూరు ఎయిర్పోర్ట్కు రావచ్చు. మ్యాంగ్లూరు ఎయిర్పోర్ట్ నుంచి కుక్కీకి 100 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ క్యాబ్స్ అవైలబుల్గా ఉంటాయి. రెండవది, ట్రైన్ జర్నీ చేయాలనుకునే వాళ్ళు కూడా బెంగళూరు వరకు ట్రైన్లో వచ్చి అక్కడ నుంచి కుక్కీ రోడ్ అని ఉంటుంది, ఆ స్టేషన్లో దిగి అక్కడి నుంచి ఆటోలో అవైలబుల్గా ఉంటాయి, కుక్కీకి చేరుకోవచ్చు. రోడ్డు మార్గము బెంగళూరు నుంచి KSRTC buses డైరెక్ట్గా కుక్కీకి ఉంటాయి. కుక్కీ బస్ స్టేషను టెంపుల్కి దగ్గరలోనే ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చుంటుందని అనుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః.